ఇప్పుడు మన గౌరవ కౌన్సిలర్ గారు మన ప్రజాపాలన దాని గురించి మాట్లాడతారు.
రేషన్ కార్డులు మరియు రాంబాబు గారికి, కమిషనర్ శ్రీనివాస్ గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి మరియు వార్డ్ ఇన్ఛార్జీలకి మరియు 31వ వార్డు ప్రజలందరికీ నమస్కారం. మన తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్న ఈ ప్రజాపాలనలో భాగంగా అర్హులైన పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే స్థలాలు ఉండి ఇల్లు కట్టుకోలేము అనుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని అప్లై చేసుకొని దీన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇదే లాస్ట్ కాదండి, ప్రతి ఇంకా జరుగుతూనే ఉంటుంది. రాని వాళ్ళు ఎవరు కూడా బాధపడాల్సిన పని లేదు. ఇది నిరంతర ప్రక్రియ. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోండి. అర్హులైన పేదలందరికీ కూడా రేషన్ కార్డులు కానీ మరియు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవ్వడం జరుగుతుంది. మన కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. ఇప్పుడు రేషన్ కార్డు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎవరైనా కొత్తగా వాళ్ళ పిల్లల్ని కానీ ఎవరైనా నమోదు చేసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇప్పుడు అప్లై చేసుకుంటే మన అధికారులు కూడా అందరూ కూడా సహకరిస్తారు. ధన్యవాదాలు.
ఇప్పుడు మన కమిషనర్ సార్ గారు.
మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేపు 26 జనవరి నాటికి ప్రజలందరికీ కూడా ఒక నాలుగు ముఖ్యమైనటువంటి పథకాలని ప్రజలకు అందించాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుంది. దానికి సంబంధించి మనకు మూడు రకాలైనటువంటి జాబితాలు ప్రభుత్వం నుంచి మనకు ఇవ్వబడ్డాయి. ఒకటేమో కులగణనలో రేషన్ కార్డు లేదు అని అది అప్లై చేసుకున్న వారి యొక్క లిస్టు. రెండోది, మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో మా యొక్క కొత్త రేషన్ కార్డుల్లో కొంతమంది సభ్యుల జమ చేయడం కోసం కానీ, కొంతమంది సభ్యులని తొలగించడం కోసం కానీ, లేకపోతే మాకు మ్యారేజెస్ అయినాయి, సెపరేట్ కుటుంబం, మాకు రేషన్ కార్డు కావాలి అని చెప్పి మీ సేవ సెంటర్లో కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, మీ సేవ ఈ పాస్ పోర్టల్లో అప్లై చేసుకొని ఉన్నారు. గత 8 సంవత్సరాల సంది అది వెరిఫికేషన్ జరగలేదు. అదొక జాబితా ఉంది. మా అంటే తొలగింపులు, మార్పులు, చేర్పులు సంబంధించినటువంటిది. మూడవ జాబితా మనం ప్రజాపాలనలో పోయిన డిసెంబర్లో 23 డిసెంబర్ చెప్పేసి మన వార్డు సభల్లోకి వచ్చి మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఆ జాబితా కూడా ఉంది. ఇప్పుడు మొదటి జాబితా వెరిఫికేషన్ అయిపోయింది. రెండవ జాబితా, మూడవ జాబితాని మనం ఈ రోజు నుంచి వెరిఫికేషన్ చేసి అందులో కూడా అర్హులైనటువంటి లబ్ధిదారులందరికీ కూడా రేషన్ కార్డులు దశల వారీగా ఇవ్వడం కోసం ప్రభుత్వం నిర్ణయించింది. ఇది రేషన్ కార్డులకు సంబంధించి. రెండవది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా మొన్ననే మనకి ఇల్లు లేని వారందరికీ కూడా ఇంటింటికి వచ్చి మనకు వెరిఫికేషన్ చేయడం జరిగింది.